దోచుకోండి, ప్రజల ప్రాణాలతో ఆడుకోండి. ధర్మాన ప్రసాదరావు. శ్రీకాకుళం స్థానిక ఒక ప్రైవేట్ ఫంక్షన్ హాల్లో శ్రీ ధర్మాన ప్రసాదరావు మాజీ మంత్రివర్యులు మీడియా సమావేశంలో మాట్లాడుతూ, ప్రజలు నమ్మి మీకు ఓట్లు వేశారు. ప్రభుత్వ ఆస్తులను ప్రైవేట్ సంస్థలకు అప్పగించడానికి కాదు. నిరుపేద వ్యక్తి వైద్యాన్ని కొనాలంటే చాలా ఇబ్బంది పడతాడు. వైద్యం, విద్య రెండింటిని మొదటి స్థానాన్ని గత మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి రెండు కళ్ళుగా చూసుకునేవాడు. కానీ మీరు వైద్యాన్ని ఆరోగ్యశ్రీ కూడా లేకుండా ప్రైవేటీకరణ చేయాలన్న ఆలోచన విధానాన్ని మార్చుకోండి. ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు మీరు హాస్పిటల్ను ప్రైవేటీకరణ చేస్తాను అనే విషయం ప్రజల్లో అనేక అంశాల్లో తిరుగుబాటుకి ముందుంటారని వ్యక్తం చేశారు.
కరోనాను ఎదుర్కోగలిసినాం. ఇతర రాష్ట్రాల్లో ఇంత ధీటుగా దాన్ని ఎదుర్కొనేటువంటి సందర్భాలు లేవు, అనుభవం ఇది మనకి. అలాంటి విపత్తు వచ్చినాడు కూడా ప్రభుత్వ ఆసుపత్రులు గట్టిగా పనిచేసినాయి, నిలబడగలిసినాయి, ప్రజల తరఫున భరోసా ఇవ్వగలిసినాయి. ప్రైవేట్ ఆసుపత్రులు ఎన్ని మనం విజిలెంట్గా ఉన్నప్పటికీ, ప్రభుత్వ అధికారులు ఉన్నప్పటికీ, ప్రభు ప్రైవేట్ ఆసుపత్రి అనేది ఆదాయం కోసం పెట్టుకున్నది కనుక ప్రజల నుంచి కరోనా భయాన్ని చూపించి దోపిడీ చేసే కార్యక్రమం దేశంలో దేశంలోనే జరిగిపోయింది, రాష్ట్రంలోనే కాదు, రాష్ట్రంలోనే జరిగింది, దేశంలోనే కూడా జరిగింది. అయితే ఆనాడున్నటువంటి ప్రభుత్వం
ఉంది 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 అదే ఆన్ చేసాను.
ప్రభుత్వ ఆసుపత్రుల్ని గట్టిగా పనిచేయించగలిసినాం కనుక కొంతవరకైనా ఆంధ్రప్రదేశ్లో మనం తట్టుకోగలిసినాం.
అయినా సరే ఇది పెద్ద హాల్ అవ్వడం వల్ల సరిపోవట్లేదు.
ఐఏఎస్ అధికారుల్ని ప్రతి హాస్పిటల్కి ఇన్ఛార్జీల కింద పెట్టి
అవును అవునవును చూస్తాను.
భోజన వసతులకు అవసరమైనటువంటి ధనాన్ని ఇచ్చి
ఓ
చాలా విజిలెంట్గా ఉండడం వల్ల కొంతైనా నిరోధించగలిసినాం. కానీ
చూశానన్నా, ఆయన క్లారిటీ ఉంటారు, తర్వాత పెంచాను అరేంజ్
అల్టిమేట్గా దేశంలో ఉన్న ప్రజలు ఎలాంటి అభిప్రాయానికి వచ్చారంటే, వైద్యం అనేది వదిలేశారు, గాలికి వదిలేశారు, ప్రైవేట్ వ్యక్తులకు ఇచ్చేశారు,
ఆ కరెక్ట్ ఆపరేట్ ఆన్ అవునవును చూసాను.
వాళ్ళు ప్రజల్ని నిలువు దోపిడీ చేసేస్తున్నారు.
సరే సరే అయితే చూసాను.
కరోనా వచ్చి కుటుంబంలో ఒక సభ్యుడు చనిపోతే
అవునవును పెంచాను.
ఆ చనిపోయాడనే బాధ కంటే మిగిలిన వారు, కుటుంబంలో మిగిలిన వారిని ఆర్థికంగా ఆసుపత్రులు దులిచేసి మిగతా సభ్యుల్ని మానసికంగాను ఆర్థికంగాను భవిష్యత్తు లేకుండా చంపేస్తున్నారన్నటువంటి ఆవేదన ప్రజల్లో వ్యక్తమైంది.
ఓకే పెంచాను. ఓకే.
నిజానికి నేను కూడా చాలా కాలం శాసనసభ్యుడిగా, మంత్రిగా అనేక ప్రభుత్వాల్లో పనిచేశాను.
టూ డబల్ నైన్
నాకు కూడా అదే అభిప్రాయం.
ఓకే.
ఇప్పటికీ భారతదేశంలో, మన రాష్ట్రంలో వైద్యం అనేది మనం సరిగా చేయలేకపోతున్నాం. ఇచ్చేస్తున్నాం ప్రైవేట్ పీపుల్కి ఇచ్చి మీరు దోచుకోండి అని వదిలేస్తున్నాం.
అలాగన్నా చేస్తాను చేస్తాను.
ఇంత ప్రభుత్వాలు కలిగి ఎనభై సంవత్సరాలు స్వాతంత్రానంతరం అనుభవం కలిగి
సరే.
నేడేమో మీరు ఇష్టానుసారం దోచుకోండి, మీ ఇష్టం అన్నటువంటి స్వతంత్ర రాజ్యంలో ఇచ్చేస్తే ఇది ప్రభుత్వాలకి, ప్రజలు ఎన్నుకున్న ప్రభుత్వాలకి ధర్మమేనా అడుగుతున్నాను. మనకున్న రాజ్యాంగం ఏం చెప్తాం? ప్రజలు.